తెలిసినంత వరకు లైఫ్లో ఎన్ని మారినా అస్సలు మారనిది ఏమైనా ఉందంటే అది చడ్డీ దోస్తుగాలతో ఉన్న బాండింగే. వీళ్ళని మనం కలిసి కొన్ని సంవత్సరాలు అయిపోయి ఉండొచ్చు, కానీ కలిసినప్పుడు మాత్రం రచ్చాండ్ గోల మామూలుగా ఉండదు. మనం ఎంత ఎదవలు అనేది తెలిసింది ఇదిగో ఈ చడ్డీ దోస్తుగాళ్ళకి. మనం ఎంత ఎదవైనా అస్సలు జడ్జ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అది వీళ్ళే. ఎందుకంటే వాళ్ళు ఎదవలే కాబట్టి. <laughs> జోక్స్ అపార్ట్, ఎన్ని మెమరీస్ ఉండుంటాయి ఈ చడ్డీ దోస్తుగాళ్ళతో మనకి. ఒక పక్క క్లాస్ జరుగుతున్నా వినకుండా మాట్లాడుతున్నందుకు ఇద్దరం స్కేల్తో దెబ్బలు తిన్న రోజులు, ఇద్దరం పక్క పక్కన కూర్చుంటే తంతా అని టీచర్ అన్న రోజులు, లంచ్ బాక్స్ ఓపెన్ చేసుకుని క్లాస్ మధ్యలో తిన్న జ్ఞాపకాలు, క్లాస్లో వాళ్ళతో వేసుకునే కుళ్ళు జోకులు, shall I go to toilet అనగానే మేడం నేను వెళ్తా అంటే ఇద్దరికి ఒకేసారి అని టీచర్తో తిట్లు తిన్న జ్ఞాపకాలు. <laughs> వీళ్ళొక థెరపీ మనకి. It's been so long since we sat down and had a good talk కదా వీళ్ళతో. They are like a charging batteries. లోలో ఉన్నప్పుడు ఒక గంట ఎదవలతో కూర్చుంటే చాలు, టపీమని సెట్ అయిపోతాం. మనం చిన్నప్పుడు చేసిన ప్రతి ఎదవ పని గుర్తు చేసుకుంటూ చెప్పుకునే కబుర్లు. I miss them a lot. I miss those అస్సలు ఎవరికి పావలా కూడా ఉపయోగం లేని ఫన్నీ టాక్స్. గంటలు గంటలు గడిచిపోయి ఆ సోదితోనే. గోల్డెన్ డేస్ అవన్నీ. వీళ్ళతో మనకి ఫోటోలు చాలా తక్కువే ఉండుంటాయి, కానీ మెమరీస్ మాత్రం లెక్క పెట్టుకోలేనని ఉన్నాయి కదా. ఉంటా అండి, ఇట్లు మీ రేలంగి మావయ్య.